ఈ బీసీ రణబేరి రాజకీయ రణబేరి మహాసభకు తరలి వచ్చినటువంటి జనసందోహానికి నాయకత్వం వహించినటువంటి తీన్మార్ మల్లన్న గారికి, ఆయన పేరు ప్రజల ప్రజల నాయకుల గుండెల్లో పరిగెత్తుతుంది. అట్లాంటి మిలిటెంట్ తీన్మార్ మల్లన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ మంత్రులు మోత్కుపల్లి నరసింహ గారికి, అదేవిధంగా బసవరాజ్ సారయ్య గారికి, బీసీ కమిషన్ మాజీ చైర్మన్ కృష్ణమోహన్ గారికి, ఇంకా అనేక మంది ప్రముఖ వివిధ కుల సంఘాల బీసీ సంఘాల నాయకులు అందరూ ఉన్నారు. వారందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. బీసీ ఉద్యమం బీసీ ఉద్యమం అంటే ఏదో అలాంటి ఉద్యమం కాదు, మన బతుకులను మార్చేటటువంటి ఉద్యమం. ఇప్పుడు మల్లన్న టేకప్ చేశారు, ఇంకా మనకు అన్యాయం జరుగుతుందని. ఇప్పటికీ మీరు చూడండి, సర్పంచుల్లో రిజర్వేషన్లు పెట్టాలి, పెంచాలి జనాభా ప్రకారం అంటే అందరు డింగి డింగి కొడుతున్నారు. అరే మీరు మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, పార్టీల నుంచి ప్రధానమంత్రులు అవుతారు, మా వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలు అయితే కూడా మీరు ఎవరా? బీసీ రిజర్వేషన్లు పెంచడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రం పెద్ద ఎత్తున రణరంగంగా మారుస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఏం తమాషా ఉందా? రిజర్వేషన్లు పెంచడానికి ప్రభుత్వానికి ఏమైనా అవరోధాలు ఉంటే రాజ్యాంగాన్ని సవరించు, సుప్రీంకోర్టులో న్యాయాలయం ఎత్తి కొట్లాడు, అసెంబ్లీలో చట్టం చేసి రాజ్యాంగం నుండి శక్తి నైన్త్లో పెట్టు. మా గట్టి పరిస్థితిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టే లేదని చెప్పి ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరినీ చూస్తుంటే అసెంబ్లీలో నాయకులు ఎమ్మెల్యేల కంటే మంచి కొడుతున్నారు వీళ్ళంతా. ఒక్కొక్క నడక, ఆవభావాలు, పర్సనాలిటీ చూస్తే అదే మా బ్రదర్స్ అంతా ఇక్కడ ఒక్కొక్కరు మంత్రులు దాకా ఎమ్మెల్యేలు దాకా ఉన్నారు. ఇక్కడ మాత్రం ఇంతవరకు డెబ్బై ఆరు ఏళ్ళు స్వతంత్రం తర్వాత కూడా ఏమీ కాలేదు. ఎందుకు? ఈ కులాలలో పుట్టినందుకు. అందుకే సోదరులకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కులం పేరు మీదనే పార్టీలు నడుస్తున్నాయి, కులం పేరు మీద రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ పేద కులాలలో పుట్టినందుకు మనం అంగదొస్తున్నాం. అందుకే మనం అందరం బీసీలం విడివిడిగా నేను గౌడు, నేను కురుమయాదవ, నేను ముదిరా, మున్నూరు కాపు, బీసీ కులం ప్రభుత్వమే పెట్టింది మనందరికీ. అందుకే సబ్జెక్ట్ చెప్పకుండా బీసీ ముస్లిం సోదరులు ఉన్నారు. మీరు ఏం కులం అంటే ముస్లిం మైనార్టీ అని చెప్తారు.
ఇంకా వేరే వేరే గిరిజన తెగలు ఉన్నాయి. మీరు ఏం కులం అంటే మేము ఎస్టీ అని చెప్తారు. మన బీసీల మేము ఏ కులం అని అడిగితే నేను గౌడ్, నేను యాదవ, నేను మున్నూరు కాపు, నేను రజక నాయకుడు, నేను ఈ కులాల పేరు మీదనే చెప్పుకుంటా మనమందరం విడిపోతున్నాం. అందుకే ఒకటే కులం, మీరు ఏం కులం అంటే ప్రతి ఒక్కరు బీసీ కులం అనాలి. బీసీ పేరు మీద మీకు ఉద్యోగాలు వస్తున్నాయి, బీసీ పేరు మీద మీకు స్కాలర్షిప్లు వస్తున్నాయి, బీసీ పేరు మీద రెసిడెన్షియల్ స్కీమ్లు వస్తున్నాయి, బీసీ పేరు మీద రుణాలు వస్తున్నాయి. అన్నీ మనం బీసీ పేరు మీద తీసుకుంటా మళ్ళా కులాల పేరు మీద చెప్తారని చెప్పి మన ఐక్యతను ఎందుకు దెబ్బతీస్తారని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు ఇట్లా మేము ఐకమత్యంగా లేకపోవడం వల్లనే డెబ్బై ఆరు ఏళ్ళు మన వాట వాళ్ళే తిన్నారు, వాళ్ళ వాట వాళ్ళే తిన్నారు. మీరు అమ్మాలని చెప్పి మేము మర్యాద అడిగాం. భారతం మేమందరం అన్ని పార్టీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మేము ఎవరము భారత మాత ముద్దు బిడ్డలం, చిన్న తమ్ముళ్ళం. అన్ని రోజులు ఎన్ని రోజులు పెద్ద కులపు అన్నులు ఉన్నారు. మా తమ్ముళ్ళైన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు మా వాట మాకు ఇవ్వమని మర్యాద అడుగుతున్నాం. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం లోపల ఏ కులం, ఏ సామాజిక వర్గంకు వారి వాట వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఆరు ఏళ్ళ తర్వాత కూడా ఇటీవల అనేక సర్వేలు జరిపినప్పుడు చూస్తుంటే ఎక్కువ పేదరికం ఉన్నది ఎవరికి తెలుసా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓబీసీలు. మన కులాలనే ఇంకా యాభై శాతం పైగా పేద కులా పేద కులాలు ఉన్నాయి. పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, పిల్లల ఫీజులు కట్టలేక, ఇల్లు కట్టుకోలేక, ఆస్తులు సంపాదించుకోలేక, ఓ మంచి తిండి తిని సుఖపడలేదు, మంచి బట్ట కట్టి సుఖపడలేదు. పుట్టినప్పటి నుంచి మన కులాలు పుట్టే కష్టాలు పడ్డాయి. ఈ కష్టాలు తీరాలని మనం ఈరోజు పోరాటం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, యాభై ఏళ్ళ నుంచి మన పిల్లలు చదువుకోవాలని ఐదు ఆరు వేల హాస్టళ్ళు కట్టించుకున్నాం, పదిహేను వందల గురుకుల పాఠశాలలు కట్టించుకున్నాం. మన పిల్లలు చదవాలి, మా చదువుని మన బీసీల పోరాటం ఇన్ని రోజులు యాభై ఏళ్ళు కూడా చదువు కోసం, మన పిల్లల చదువు కోసం, మన బాగు చదివితేనే మన కులాలు బాగుపడతాయని పోరాటం చేశాం. దేశంలో బీసీలు, దళితులు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో లేనన్ని స్కీములు మనం పెట్టాం. ఈరోజు గుడిసె విజ్ఞానం కూడా రెండు లక్షల ఫీజులు గవర్నమెంట్ కట్టేటట్టుగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టించుకున్నాం. ఓ మామూలు కులంలో, ఓ చిన్న చిన్న కులాల ఉద్యోగులు చదివించే స్తోమత లేని శ్రీ చైతన్య నారాయణ గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేట్ స్కూళ్ళలో, రెసిడెన్షియల్ స్కూల్లో చదివించుకుంటున్నాం. మన పిల్లలు చదివి ఈ గురుకులాలలో పోయిన వాళ్ళు కలెక్టర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతున్నారు. మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, ఇప్పటికి కూడా ఒకవైపు రాజ్యాధికారం వైపు పోరాటం చేద్దాం, ఇంకొక వైపు మన పిల్లలందరినీ కూడా బాగా చదివించాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. సస ఇప్పుడు దేశంలో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, మన ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ డెబ్బై ఆరేళ్ళ బీసీలకు ఈ పార్టీలు ఒక్కసారి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిర్రా, ముఖ్యమంత్రి పదవి ఇచ్చిర్రా అని నేను అడుగుతున్నా. ఎందుకు ఇస్తలేరు మీరు అందరూ? ప్రతి ఏ పార్టీ కూడా ఎందుకు ఇవ్వలేదు? ఇన్ని పార్టీలు ఎన్నోసార్లు ఎన్నోసార్లు సమర్థులైనటువంటి నాయకులు ఆయా పార్టీలలో ఒడ్రి వాళ్ళకు బీసీలు అయినందుకే ముఖ్య జగన్నాథరావు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండి ఇవ్వలేదు. హనుమంతరావు ముఖ్యమంత్రి, డి శ్రీనివాస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తే కూడా అందరూ కలిసి తొక్కి పడేసారు కానీ అవకాశాలు కల్పించలేదు. కాబట్టి మనం ముఖ్యమంత్రి పదవి రాకుండా తొక్కి పెడుతున్నారు అవకాశం. మన వాళ్ళే ముఖ్యమంత్రి ఉంటే మన బతుకులు ఇంకా బాగుపడేవి. ఈ యాభై ఏళ్లలో మన బతుకుల లోపల మార్పు వచ్చింది. కానీ ప్రపంచంలో ఇతర దేశాల్లోని కంపేర్ పోలిక పోలిక చూసినప్పుడు వాళ్ళ అమెరికను, ఇంగ్లాండ్ను, ఫ్రాన్స్, జర్మనీ, జపాన్ ఇతర దేశాలతో పోలిక చూసినప్పుడు మన పేదరికాన్ని, మన అభివృద్ధిని ఇంకా అంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కాలేదు. మన డెవలప్మెంట్ కావాలంటే మన వాడు వడ్డించేవాడు మన వాడు ఉండాలి. వడ్డించేవాడు ఎవరు? ముఖ్యమంత్రి. మీరు చూడండి, ఇప్పుడు మనకు ఏడెనిమిది ఏళ్ళ నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి పదేళ్ళ ఒక్కరికైనా రుణాలు వచ్చిందా? అదే మన వాడు ముఖ్యమంత్రి ఉంటే బీసీ బంధు పథకం పెట్టి ఇంటింటికి ఇరవై లక్షలు ఇచ్చేది, మన బతుకులో మార్పు వచ్చేది. కాబట్టి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ బంధు పథకం పెట్టి ప్రతి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. ఇక మన సోదరులందరూ ఇప్పుడు ఎందుకంటే ఒక్క టైంలో బ్రీఫ్గా కట్ చేసుకుంటూ వస్తున్నా. ముఖ్యంగా మన రాజకీయ ప్రాతినిధ్యం పెరగాలి, మన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కావాలంటే తప్పనిసరిగా పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. అంతవరకు ఏ బీసీ కూడా నిద్ర పోవద్దని చెప్పి నేను మనకు బీసీల యొక్క ఉద్యమ పంతం మార్చాలి. మనం ట్రెడిషనల్ సాంప్రదాయ పద్ధతులు కాదు. మన హాస్టళ్ళు వచ్చినాయంటే ఒట్టిగా రాలేదు, గురుకులాలు వచ్చినాయంటే ఒట్టిగా రాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఎవరైనా ఉంటుండొచ్చు, ఇక్కడ రెండు వేల మందిని తీసుకున్న అసెంబ్లీని తుక్కు తుక్కు ఎలాగైతే అప్పటి నుంచి హాస్టల్ అయింది.
పంతొమ్మిది వందల ఎనభై రెండు నాలుగు వేల మందితోటి తెలుగు సంక్షేమ భవన్ మీద దాడి చేసి కార్లు బస్సులు విధ్వంసం సృష్టిస్తే అప్పుడు గురుకులాల పాఠశాలలు వచ్చాయి. అంటే మేము ఇప్పుడు ధ్వంసం చేయమని చెప్పడం లేదు, కానీ ఉద్యమ పంథా మార్చాలి. మీరు చూడండి, హర్యానాలో జాట్స్ చాలా డామినేటివ్ కమ్యూనిటీ, భూస్వాములు వాళ్ళందరూ వాళ్ళు ఉద్యమం చేసి ఢిల్లీకి నీళ్లు బంద్ చేశారు, రైళ్లు రోడ్లు ఆపేశారు, రోడ్లు దొంగేసారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళకు రిజర్వేషన్లు పెట్టింది. ఆంధ్రాలో కాపు సోదరులు అక్కడ రైళ్లు ఆపేశారు, ఉద్యమ పంథా మార్చారు, వాళ్ళకు రిజర్వేషన్ ఎట్లా ప్రభుత్వాలు ముందుకొచ్చాయి. మన బీసీలు కూడా ఉద్యమ పంథా మార్చకుండా మీరు తెగించి ముందుకు రాకపోతే ఏ నాయకుడు కృష్ణన్న చేస్తాడు, మల్లన్న చేస్తాడు, మన పెద్ద పెద్ద బసవరాజు సారయ్య చేస్తాడు, కృష్ణమోహన్ చేస్తాడని కూర్చోవద్దు. మీరందరూ కూడా నాయకత్వ లక్షణాలు తెచ్చుకోవాలి. ఉద్యమానికి చాలా తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగా అయితే తెగించి పోరాడారో బీసీల విషయం లోపల కూడా చట్టసభలో రిజర్వేషన్లు సాధించడానికి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వం సాధించడానికి మనమందరం కూడా ఐకమత్యంతో పోరాడాలని చెప్పి నేను అందరికీ నేను పిలిపిస్తున్నా. ఎప్పుడు పిలిపించినా ఇప్పుడు సర్పంచ్ రిజర్వేషన్లలో మనం తప్పనిసరిగా చాలా పెద్ద పోరాటం చేయాలి. ఎందుకంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా అన్ని రాష్ట్రాల్లో కూడా రిజర్వేషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎంత అన్యాయం అది! సుప్రీంకోర్టు కొట్టేయడానికి అగ్రకులాల రిజర్వేషన్ పెడితేనేమో జనాభా లెక్కలు లేవు, అడుగు లేవు. ఇవాళ మూడు శాతం రిజర్వేషన్ ఉంటే పది శాతం వచ్చింది. మనం యాభై అరవై శాతం జనాలు ఉంటే ఇరవై శాతం తగ్గించడం ఎంత అన్యాయమో మీరు ఆలోచించాలి. అందుకే సర్పంచ్ రిజర్వేషన్ల కోసం తప్పనిసరిగా పెద్ద మహా ఉద్యమం జరుగుతుంది. మీరు అందరూ కూడా దానికి సిద్ధంగా ఉండాలి. బంధులు జరిపినా, వస్తారోగాలు జరిపినా ఈ దెబ్బ ఇక్కడ కాదు, సుప్రీంకోర్టు దాకా తాకాలి. అప్పుడే రాజ్యాంగాన్ని మారుస్తారు, లేదా సుప్రీంకోర్టు తన వైఖరైనా మార్చుకుంటారు. ఎందుకంటే మనం అందరం మీ ఏ ఏ జనాలు ఉందని మీరు ముఖ్యమంత్రులు అయ్యారు, ఏమున్నదని చెప్పి మీరు అందరూ మంత్రులు అయ్యారు, ఏమున్నదని చెప్పి ఎమ్మెల్యేలంతా మీరే, ఎంపీలంతా మీరే. మా జనాభా మేము పెట్టుకొని మీ దగ్గర బిచ్చమడుకోవాలన్నా సోదరులు నర్సింహులు వీళ్ళందరూ బాగా చెప్పారు. కాబట్టి బీసీ సోదరులు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెగించి పోరాడాలి. ఎప్పుడైతే మనం తెగించి పోరాడతామో, తెగించి పోరాడడానికి నాయకుడే కానీ మీరు అందరి లోపల కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. మావోయిస్టు సోదరులను చూస్తారు, అనేక మంది విప్లవకారులు, సుభాష్ చంద్రబోస్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, అనేక మంది ఒక్కొక్కరే లక్షలాది మంది ప్రజలను కూడగట్టి బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టినటువంటి చరిత్ర మహాపురుషుడిది. కాబట్టి దీనికి నాయకుడుగా లేదా పదవిగా లేదా డబ్బుండి చేయడమే కాదు, మీ లోపల తెగింపు, జాతి పట్ల అంకిత భావము పోరాడితే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం దిగొస్తుంది, పార్లమెంట్లో బీసీ బిల్లు పెడుతుంది. ఈ సర్పంచ్ రిజర్వేషన్లకు కూడా జనాభా ప్రకారం ఇచ్చే విధంగా రాజ్యాంగాన్ని సవరించాలి, సవరించవలసి వస్తుంది. కాబట్టి సోదరులందరికీ మీకు మనవి చేస్తున్నా, మన ఎంత తెలంగాణ ఎంత బడ్జెట్ ఉందంటే IT కంపెనీలతోటి వీటితోటి లక్షల కోట్ల బడ్జెట్ వస్తుంది. మనందరికీ ఇంటికి ఇరవై లక్షలు ఇస్తే కూడా సరిపోయేటంత బడ్జెట్ ఉంది. కాబట్టి మనకు బీసీ బంధు పథకం పెట్టి ప్రతి కుటుంబానికి ఇరవై లక్షలు ఇచ్చే వరకు మీరు పోరాడాలి. అదేవిధంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్ట సభలో రిజర్వేషన్ పెట్టడానికి ఇది మహా మంచి డిమాండు. అదేవిధంగా ఇప్పుడు మన ముందున్న కొత్త సవాల్ గ్రామ సర్పంచ్ రిజర్వేషన్లను రాజ్యాంగబద్ధతను కల్పించాలి, అసెంబ్లీలో చట్టం చేసి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని మనం పెద్ద పోరాటం చేయవలసి వస్తుంది. అందుకు ప్రతి బీసీ పోరాడాలి. ఎందుకంటే ఇప్పుడున్న రిజర్వేషన్లు అప్పుడు ఎనభై ఎనభై నాలుగు ఎనభై ఐదు లోపల మేము పోరాడి అప్పుడు ముప్పై శాతం ముప్పై నాలుగు శాతం పెట్టించాం. అనేక కోర్టు కేసులు నడిచాయి. ఈ సమస్య ఎప్పటికీ నానుతుంది, న్యాయపరమైనటువంటి వివాదాలు వస్తున్నాయి. అందుకే దీనికి శాశ్వత పరిష్కారం చేయాలంటే ఒక్కసారి రాజ్యాంగాన్ని సవరించాలి. అందుకే మనమందరం ఉద్యమ పంథా మార్చాలి, పోరాట దిశ మార్చాలి. మీరందరూ నాయకత్వంతో ముందుకు పోవాలి. ఈరోజు చాలా మన తీన్మార్ మల్లన్నతో ముందుకు వచ్చాడు. ఆయన చొరవ తీసుకోవాలి. ప్రభుత్వంతో కూడా మాట్లాడి రాజ్యాంగ సవరణ కోసం, సుప్రీంకోర్టులో కేసు కోసం, ఎందుకంటే అనేక మీటింగులు ఆయన మాటిచ్చారు, నలభై రెండు శాతం ఖచ్చితంగా అమలు చేపిస్తామని. అందుకు ప్రభుత్వం ప్రాథమిక చర్యలు తీసుకోవాలి, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మీరందరూ కూడా బీసీ సోదరులు ఉద్యమ పంత మార్చాలని, మీ పిల్లలందరినీ మీరు చదివించండి. వాళ్ళందరూ బాగా చదివి మీకు ఏ ఇబ్బంది ఉన్నా మా బీసీ సోదరులకు ఏవైనా ఆధిపత్య కులాలు కానీ ఆధిపత్య వర్గాలు కానీ ఎవరేం చేసినా నేనున్నా, మల్లన్నున్నాడు, మీరు ఫోన్ చేయండి, పోలీసు వాళ్ళకి చెప్పి ఆఫీసర్లకు చెప్పి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తాం. ఇంకొకటి, మీ పిల్లల్ని చదివించడానికి గురుకులాల సీట్లు దొరకకపోయినా ఫీజు రియంబర్స్మెంట్ కానీ హాస్టల్ సీట్లు కానీ ఏ ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తెస్తే తప్పనిసరి మీ పిల్లలు చదివేటట్టు చేస్తాం. మీరు అందరు సుఖంగా ఉండాలని, మీ పిల్లలు బాగా చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు కావాలి, ఏది కాకపోతే ఇట్లా లీడర్లు అన్న కావాలి. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you.